విశాఖపట్నం వేదికగా విజయసాయిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించి జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా ఛానల్ యాజమాన్యాలపై వ్యక్తిగతంగా వారి కుటుంబాలను అవమానపరిచే విధంగా మాట్లాడిన విజయసాయిరెడ్డిపై చర్యలు తీసుకోవాలని అనంతపురం జిల్లా గుత్తిపట్నంలో జర్నలిస్టులు స్థానిక పోలీస్ స్టేషన్లో సీఐ వెంకటరామరెడ్డికి ఫిర్యాదు చేశారు. ఆయనపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ నేపథ్యంలో జర్నలిస్టులు మాట్లాడుతూ ఒక రాజ్యసభ సభ్యుడై ఉండి మాట్లాడాల్సిన విధానాన్ని మరిచి జర్నలిస్టులపై ఒక వీధి రౌడీ మాట్లాడితే ఎలా ఉంటుందో అలాంటి భాషలో జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేశాడని, రాజ్యసభలో విజయసాయిరెడ్డి సభ్యత్వం రద్దు చేయాలని, ఆయనపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
విజయసాయిరెడ్డి గారు పై దేవాదాయ శాఖ అధికారి మహిళ భర్త ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు నేపథ్యంలో పలు ఛానళ్ళు ప్రసారాలు చేశాయి. ఆ ప్రస ప్రసారంలో విజయసాయిరెడ్డి గారు ప్రస్తావన తెచ్చారని, విజయసాయిరెడ్డి గారు తర్రి అనే ఆరోపణ ఉంది కాబట్టి పలు ఛానళ్ళు ప్రసారాలు చేశాయి. ఈ ప్రసారాలను విజయసాయిరెడ్డిపై చేశారన్న నేపథ్యంలో ఆయన తట్టుకోలేక ఆయన ఏంటంటే నిరూపించుకోవాలా, తండ్రా కాదా అన్నది నిరూపించుకునే కోణాన్ని మరిచి సోమవారం నాడు మీడియా విలేకరుల లైవ్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సమావేశంలో ముఖ్యంగా విలేకరులను అత్యధికంగా ఇలా పలు యాజమాన్య స్థానాలను యాజమాన్యాల సీఈఓలు టార్గెట్ చేసి మాట్లాడడము, విలేకరులను అదేవిధంగా కులం పేరుతో దూషించి అనరాని విధంగా అసభ్య పదజాలాలతో తిట్టాడు. ఇది మంచి సంస్కృతి కాదు, ఇది మార్చుకోవాలి. ఏదైనా ఉంటే విజయసాయిరెడ్డి గారు మీరు నిజమేంటనేది నిరూపించుకోవాలా, అంతేగాని ఇలా మీడియా వారిపై దుర్భషలాడి మీ అంతు చూస్తా, మీ కథ చూస్తా, మిమ్మల్ని లేకుండా చేస్తాను అని మాట్లాడడం పద్ధతి కాదు. ఓ జర్నలిస్ట్గా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు జర్నలిస్ట్ సంఘాలన్నీ కలిపి ఈ ఫిర్యాదు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదును కూడా ఖచ్చితంగా పోలీసులు కేసు నమోదు చేయాలా. అదేవిధంగా సుప్రీంకోర్టు సుమోటోగా వీరిపై చర్యలు తీసుకొని సుమోటోగా అతనిపై కేసు నమోదు చేసి రాజ్యసభ సభ్యత్వాన్ని, విజయసాయిరెడ్డి సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
విజయసాయిరెడ్డి గారు తన పైన వచ్చిన ఆరోపణలని ప్రెస్ మీట్ పెట్టినప్పుడు జర్నలిస్టు పైన అసభ్యమైనటువంటి పదజాలాలతో దూషించడమే కాకుండా టీవీ యాజమాన్యాలపైన, సీఈఓలపైన తన ఇష్టానుసారం మాట్లాడడం జరిగింది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులందరూ ఖండిస్తూ ఈరోజు ఆయన పైన కంప్లైంట్ ఇచ్చే ఇవ్వడం అనేది జరిగింది. దీన్ని సుప్రీంకోర్టు కూడా సుమోటోగా తీసుకొని కేసును నమోదు చేసి ఆయన పైన చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. అలాగే ఆయన ఒక రాజ్యసభ సభ్యుడయ్యుండి కనీస గౌరవం లేకుండా మాట్లాడడం అనేది చాలా హేయమైన పని పరిస్థితి. కాబట్టి ఆయన సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.